అందరికీ నమస్కారం. 41వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఇక 89 రోజుల్లో మనం వరి కోత కోయడం జరుగుతుంది. 89 రోజులు అయిన తర్వాత మనం కూనారం 12 368 వరి రకం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతానికి దాని గురించి అవసరం లేదు. ఇప్పుడు మనం తెలుసుకునే విషయాలు ఏంటంటే, the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona గురించి తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే, ఏదో పంట పండించేసాం, అయిపోయింది, రైస్ అమ్మేసాము, డబ్బులు వచ్చేసాయి, అయిపోయింది అంటే అది పొరపాటు. దాని గురించి ఎంత నేర్చుకుంటే లెర్నింగ్, ఫస్ట్ లెర్నింగ్, లెర్నింగ్ అంటే నేర్చుకోవాలి, తర్వాత ఎర్నింగ్, ఆ తర్వాత జీవనోపాధి చేసుకోవాలి. ఆ వరి వంగడం ఎందుకు ఎన్నో వరి వందల వందల వరి వంగడాలు ఉన్నాయి, ఎన్నో వరి వంగడాలు సృష్టించినారు. మనం దాన్నే ఎందుకు వేస్తున్నాం, దాన్నే రైస్ ఎందుకు పంపిస్తున్నాం? ఇది ఒకసారి చూసుకున్నట్లయితే భారతదేశంలో షుగరు, బీపీ, థైరాయిడ్, క్యాన్సర్లు, మహమ్మారి జబ్బులు రావడం దానికి వస్తూ ఉన్నాయి. ఆ షుగర్ లెవెల్స్ మనిషిలో ఎక్కువైపోతూ ఉంటుంది. షుగర్ ఉన్నవాడు రైస్ తినలేడు. 2015వ సంవత్సరంలో చెన్నమాధవన దామోదర్ రాజు గారు, చెన్నమాధవన సురేందర్ రాజు గారు ఆ వరి వంగడం క్రియేట్ చేశారు. ఎందుకు క్రియేట్ చేశారంటే షుగర్ పేషెంట్లకు సంజీవని అది. దీన్ని మనం చెప్పడం కాదు, అమెరికా జర్నల్స్లో ప్రచురించడం జరిగింది. మన భారతదేశమే కాకుండా ప్రపంచంలో మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా తినాల్సినటువంటి rice RNR 15048 Telangana Sona, the pride of Telugu Indian rice. ఇప్పుడున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఆ రైస్ గురించి చెప్పడం జరిగింది. అంటే పెద్ద పెద్ద మహనీయులు, మహానుభావులు చెప్పారు. ఇంకా మనం ప్రతిరోజు చెప్పడం ఒక లెక్క కాదు దాని గురించి. అంటే ఆ వరి వంగడం క్రియేట్ చేయడం వల్ల యావత్ మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా గర్వించదగ్గనటువంటి రైస్ అది. అందుకే మనం సంవత్సరానికి ఒక్కసారే మనం వేయడం జరుగుతూ ఉంటుంది. Harshath Vihar team members ఎప్పుడెప్పుడా నవంబర్ నెల వస్తుందా, ఎప్పుడెప్పుడు తెలంగాణ సోనా వేద్దామా, ఎప్పుడెప్పుడు 120 రోజుల పాటు మన ప్రయాణం కొనసాగద్దా అని ఎదురు చూస్తూ ఉంటారు. నేను ఒక్కనే కాదు, నా టీం మెంబర్స్ కూడా ఎదురు చూడడం జరుగుతూ ఉంటుంది. ఈ రోజున 10 మందికి మనం ఆహారం అందిస్తున్నామన్నా, మనం 10 మందికి జీవనోపాధి కల్పిస్తున్నామన్నా ఇది రైస్ వినియోగదారుల యొక్క గొప్పతనమే. ఈరోజు వాళ్ళు ఫోన్పే, గూగుల్ పే పంపించడం ద్వారా ఈరోజు నేను 10 మందికి జీవనోపాధి కల్పిస్తున్నాను. లేకపోతే నేను ఏదో విదేశాల్లో ఉద్యోగం చేసుకుంటూ నాకు డబ్బులు సంపాదించుకుంటూ జీవనోపాధి చేసేవాడిని. ఆ విధంగా కాకుండా ఎంతో మంది కుటుంబ సభ్యులు, అంటే 10th class friends, intermediate friends, BTech friends, వీళ్ళకి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేయాలా. ఎంత వరి పండించినప్పటికీ మార్కెటింగ్ చేసుకోలేకపోతే ఇంకా వేస్ట్ అది. ఇంకా చేసుకొని కూడా ప్రయోజనం ఏముంది? ఇంకా మనకి నెల 12 బ్యాగులు సరిపోద్ది ఇది సంవత్సరానికి. కానీ ఆ విధంగా ఇన్ని ఎకరాలు ఎకరాలు చేయడం, జీవనోపాధి కల్పిస్తుండడం ఒక సంతోషకరమైన విషయం. అది ఒక ప్రకృతి రత్న హర్షత్ విహార్గా నేను తెలియజేస్తున్నాను. రేపటి నుంచి తెలంగాణ సోనా గురించి డీటెయిల్స్ అన్నీ మీకు ప్రతి ఒక్కటి క్లియర్ కట్గా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అదే రైస్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. రిలీజ్ చేసేసాం కూడా, జొన్నవాడ కామాక్షమ్మ తల్లి కూడా సమర్పించేసాం, అయిపోయింది.
ఇక అందరికి రైస్ ఆడించి ఇప్పుడు మళ్ళీ పోవాలా, మధ్యాహ్నం నుంచి పోయి రైస్ ఆడించి ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా చేలో పొలం పనులు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా rice milling, packing, transporting, brown rice కావాలంటే బ్రౌన్ రైస్, సింగిల్ పాలిష్ కావాలంటే సింగిల్ పాలిష్, వైట్ రైస్ కావాలంటే వైట్ రైస్, ఏది కావాలంటే ఆడిచ్చి పంపించడం జరుగుతూ ఉంటుంది. వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. ఇంత కష్టపడి చేసింది కూడా దానికోసమే. Okay, thank you.
నమస్కారం. మనం ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న రైస్ గురించి, కొత్త రైస్ గురించి విడుదల చేయడానికి మేము మనం చెప్పాము కామాక్షమ్మ తల్లికి ఒక రైస్ బ్యాగ్ చమర్చించమని. వెంటనే రెండో రోజే ఒక బ్యాగ్ మాకు ఆర్డర్ వచ్చింది. పెద్ద అబ్బాయికి రైస్ కావాలని చెప్పి నిన్న ఆడిచ్చాము. ఈ రోజు తీసుకెళ్తాము మేము. అదేవిధంగా మీకు రైస్ కావాలనుకున్న వాళ్ళు అందరూ ఆర్డర్ చేసి పెద్ద అబ్బాయికి ఫోన్ చేసి చెప్తే మేము రైస్ పంపిస్తాం జరుగుతుంది.